Welcome to our channel. కుంభరాశిలో రాహు సంచారం ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. Welcome to our channel. శుక్రుడు మే ముప్పై ఒకటి వరకు ఉచ్చలో కొనసాగడం జరుగుతుంది. గురువుతో పరివర్తన చెంది ఉచ్చస్థితిలో ఉంటాడు. దీనివల్ల రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత కొన్ని రాశుల వారికి ప్రేమయోగాలు పట్టబోతూ ఉన్నాయి. శని మార్పు ముప్పైన మీనరాశిని జరుగు ప్రవేశిస్తాడు. మార్చి ముప్పైన శుక్రుడు గురువుతో పరివర్తన చెందడం వల్ల కొన్ని రాశుల వారికి ప్రేమ వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. ఈ రాశుల వారి ప్రేమలు ఏప్రిల్ మే నెలలో వివాహాలకు దారితీసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఉగాది రోజున శనీశ్వరుడు మీనరాశిలో ప్రవేశించడము, ఇదే రోజున ఉచ్చస్థితిలో ఉన్న శుక్రుడు మరో శుక్ర శుభప్రదమైన గురువుతో పరివర్తన చెందడం వల్ల కొన్ని రాశుల వారికి మార్చి ముప్పై తర్వాత ప్రేమయోగం పడుతుంది. శుక్రుడు మే ముప్పై ఒకటి వరకు ఉచ్చులో కొనసాగుతాడు. గురువుతో పరివర్తన చెంది ఉండటం వల్ల ప్రేమయోగాలు పట్టడానికి అవకాశాలు ఉన్నాయి. శుక్రరాశులైన వృషభ, తులారాశి, కర్కాటక, కన్యా, వృశ్చిక, కుంభరాశుల వారి ప్రేమలో పడే అవకాశం ఉంది. మార్చి ముప్పై నుంచి మే ముప్పై ఒకటిలోగా ప్రేమలో పడే రాశుల వారికి తప్పకుండా ప్రేమలో విజయాలు సాధిస్తారు. రాశుల్లో మొట్టమొదటి వృషభ రాశి వారు. రాశ్యాధిపతి శుక్రుడు లాభస్థానంలో ఉచ్చస్థితిలో కొనసాగించడం వల్ల ఈ రాశి వారికి ఎవరైనా ప్రేమించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సాధారణంగా బాగా పరిచయస్తులతో కానీ ఉద్యోగంలో సహచరులతో కానీ ప్రేమలో పడే అవకాశం ఉంది. పెళ్ళే లక్ష్యంగా ఉన్న జీవ ప్రేమ జీవితం కొనసాగుతుంది. జూలై, అక్టోబర్లో సాంప్రదాయబద్ధంగా పెళ్లి జరిగే అవకాశాలు ఉన్నాయి. గురు శుక్రుల మధ్య పరివర్తన చెందడం వలన ప్రేమ జీవితం హ్యాపీగా సాఫీగా సాగిపోతుంది. కర్కాటక రాశి వారికి భాగ్యస్థానంలో కలత్రకారకుడు శుక్రుడు ఉచ్చ పట్టడంతో పాటు లాభస్థానంలో ఉన్న గురువుతో పరివర్తన చెందడం వలన సంపన్న లేదా ఉన్నత స్థాయి కుటుంబానికి చెందిన వ్యక్తుల ప్రేమలో పడే అవకాశం ఉంది. ఇద్దరి మధ్య అనుకోకుండా ఏర్పడిన పరిచయం ప్రేమకు దారితీస్తుంది. వీరి మధ్య జూలై మరియు తప్పకుండా ప్రే పెద్దల అనుమతితో పెళ్లి నిశ్చయమయ్యే అవకాశం ఉంది. ప్రేమ జీవితం ఉత్సాహంగా ఉంటుంది. కన్యరాశి వారికి ప్రేమలు పెళ్లిలకు కారకుడైన శుక్రుడు సప్తమ స్థానంలో ఉచ్చస్థితిలో ఉండటం వల్ల శుభకార్యాలు కారకుడైన గురువుతో పరివర్తన చెందడం వల్ల ఈ రాశి వారు సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమలో పడతారు. మీ ప్రేమ జీవితం అక్టోబర్ తర్వాత తప్పకుండా పెళ్లికి దారితీస్తుంది. తల్లిదండ్రుల అనుమతి లభించడంతో పాటు సాంప్రదాయకంగా వివాహం జరిగే అవకాశం ఉంది. సాధారణంగా వీరి ప్రేమ జీవితం ఉత్సాహంగా జీవితం ఉల్లాసంగా ఉండబోతూ ఉంది. తులారాశి వారికి రాశినాథుడైన శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండడం వల్ల గురువుతో పరివర్తన చెందడం వల్ల ఈ రాశి వారు తప్పకుండా ప్రేమలో పడే అవకాశం ఉందని వీరి ప్రేమ జీవితం సుఖ సంతోషాలతో సఖ్యత సాన్నిహిత్యంతో సాగిపోతుంది. సాధారణంగా సహోద్యోగంతో సంపన్న కుటుంబానికి చెందిన పరిచయస్తులతో ప్రేమలో పడటం ఖాయం. అక్టోబర్ నవంబర్ నెలలో ప్రేమ జీవితం పెళ్లి జీవితంగా మారే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారికి కూడా పంచమ స్థానంలో ఉచ్చ శుక్రుడు, సప్తమ స్థానంలో గురు సంచారం వల్ల వీరికి ఎవరికైనా తప్పకుండా ప్రేమించే అవకాశం ఉంది. వీరిలో జనాకర్షణ ఎక్కువగా ఉంటుంది. మధ్యవర్గానికి చెందిన సంపన్న వ్యక్తితో ప్రేమలో పడటం ఖాయం. మొదట్లో కొద్దిపాటి సంపన్నులు ఉన్నప్పటికీ క్రమంగా సాన్నిహిత్యం పెరిగి పెద్దల అనుమతి సంపాదించే అవకాశం ఉంది. సాధారణంగా వీరి ప్రేమలు నవంబర్ తర్వాత పెళ్లికి దారితీసే అవకాశం ఉంది. కుంభరాశి వారికి కుటుంబ స్థానంలో శుక్రుడు ఉచ్చ స్థానంలో ఉండటం వలన స్థానాధిపతి అయిన గురువుతో పరివర్తన చెందడం వలన ఈ రాశి వారికి ఎవరైనా ప్రేమించే అవకాశం ఉంది. ఉన్నత స్థాయి కుటుంబానికి చెందిన వ్యక్తితో సంబంధాలు కుదురుతాయి. జూలై తర్వాత వీరికి సంప్రదాయబద్ధంగా వివాహము అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.